హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో నందమూరి బాలకృష్ణ యొక్క nbk109 చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని, అదేవిధంగా ఆ చిత్రంలో నటిస్తున్నటువంటి బాలీవుడ్ భామ ఎవరు, ఆమె నటిస్తున్నటువంటి పాత్ర ఏమిటి, ఎందుకు ఈ చిత్రంలో ఆమె పాత్రని ప్రవేశపెట్టవలసి వచ్చింది అన్న విషయాన్ని మీకు నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. నందమూరి బాలకృష్ణ బాబీ కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి nbk109 చిత్రంలో అందాల భామ, వాల్తేరు వీరయ్య, ఏజెంటు, స్కంద, బ్రో వంటి చిత్రాల్లో స్పెషల్ సాంగులో నటించినటువంటి ఊర్వశి రౌటేలా ఓ పవర్ఫుల్ లేడీ పోలీస్ ఆఫీసర్గా ప్రేక్షకుల ముందుకి చూపించబోతున్నాడు మన యువ దర్శకుడు బాబీ. ఇవాళ ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఊర్వశి రౌటేలా తన యొక్క సోషల్ మీడియా ద్వారా పోస్ట్ని పెట్టడం జరిగింది. ఈ పోస్ట్లో ఆమె జిమ్ ట్రైనర్ పర్యవేక్షణలో వర్క్ చేస్తున్నట్లు కూడా ఈ ఫోటోలో చూపించడం జరిగింది. ఇప్పటి వరకు తెలుగు చిత్రాల్లో ఐటమ్ సాంగ్కే పరిమితమైనటువంటి ఊర్వశి రౌటేలా మొట్టమొదటిసారిగా నందమూరి బాలకృష్ణ సినిమాలో ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రేక్షకులకి కనిపించబోతున్నది. అంతేకాకుండా ఇటీవల ఈ చిత్రంలో బాబీ డియోల్ కూడా సెట్లోకి రావటం, ఆయన ఆహ్వానిస్తున్నట్టు కూడా పోస్ట్ పెట్టడం, అదేవిధంగా ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా happy birthday Bobby Deol, welcome to nbk109 set అంటూ కూడా మూవీ టీం స్వాగతం పలికి దానికి సంబంధించిన ఫోటోను కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు పోస్టులను చూసినటువంటి మన నందమూరి ఫ్యాన్స్ చాలా ఖుషి అయిపోతున్నారు. ఇక డైరెక్టర్ బాబీ ఏ లెవెల్లో ప్లాన్ చేశాడో కూడా విలన్ సెలక్షన్తోనే అర్థమైపోతున్నది. చిత్రాన్ని శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, అదేవిధంగా ఫార్చ్యూన్ 4 సినిమాస్ సంస్థలు నిర్మిస్తున్నాయి. మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, సతీమణి సాయి సౌజన్య, సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రానికి నిర్మాతలుగా పనిచేస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. ఊర్వశి రౌటేలా పోలీస్ ఆఫీసర్లో అన్నదమ్ములని ఏ విధంగా విడదీస్తుంది, ఏ విధంగా కలుపుతుంది, అదేవిధంగా మన యొక్క బాబీ డియోల్ని ఏ విధంగా ముప్ప తిప్పలు పెడుతుంది అన్న విషయాన్ని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.